హిందూ సంప్రదాయంలో భార్య స్థానం. 1. ఆది భావం, భార్య అర్థం. సంస్కృతంలో భార్య అనే పదం భరతి ఇతి భార్య అని అర్థం. అంటే భర్తతో కలిసి జీవన భారాన్ని మోసేది, అతనితో కలిసి సుఖదుఖాలలో భాగస్వామి అవుతుంది. sahadharmacharini, భర్తతో పాటు ధర్మాన్ని అనుసరించే స్త్రీ. గృహలక్ష్మి, గృహంలో లక్ష్మీదేవి రూపం. పత్ని, భర్తను పాపం నుండి రక్షించేది. 2. శాస్త్రోక్తమైన స్థానం. మన ధర్మశాస్త్రాలు, స్మృతులు భార్యను అత్యున్నత స్థానంలో ఉంచాయి. యత్ర నార్యస్తు పూజ్యంతే రమంతే తత్ర దేవతాః మనుస్మృతి. అర్థం: ఎక్కడ మహిళలు, భార్యలు గౌరవింపబడతారో అక్కడ దేవతలు నివసిస్తారు. భార్యను కేవలం కుటుంబ సభ్యురాలిగా కాకుండా ధర్మంలో భాగస్వామిగా, పుత్రోత్పత్తికి కారణంగా, కర్తవ్యాలకు సహాయకురాలిగా చూడాలి. 3. భార్యకు ఇవ్వవలసిన మర్యాదలు. హిందూ సంప్రదాయంలో భార్యకు ఉన్న ప్రత్యేక గౌరవాలు. 1. ఆమెను గౌరవంతో పిలవాలి. భార్యను ఎప్పటికీ దూషణ పదాలతో సంబోధించకూడదు. 2. ఆమె అభిప్రాయాన్ని గౌరవించాలి. గృహ నిర్ణయాలలో భార్య సలహా తప్పనిసరిగా ఉండాలి. 3. ఆమెను శరీరధారిణిగా కాక ఆత్మ సహచరిగా చూడాలి. 4. ఆమె పూజా కార్యాలలో భాగస్వామి. యజ్ఞం, వ్రతం, పూజలు భార్య లేకుండా జరగవు. 5. ఆమెను గృహలక్ష్మిగా పూజించాలి. ఆమె సంతోషం అంటే ఇల్లు సంతోషం. 4. ఉదాహరణలు, పురాణ కథలు. సీతాదేవి భర్త శ్రీరాముడికి సహధర్మచారిణిగా అరణ్యంలో కూడా అనుసరించింది. సావిత్రి యముని దగ్గర నుండి భర్త సత్యవాన్ ప్రాణం తిరిగి తెచ్చింది. అనసూయాదేవి తన pativratya mahima తో దేవతలను కూడా నమ్రతపరిచింది. 5. ముగింపు సందేశం. భార్య అంటే కేవలం గృహిణి కాదు. భర్తకు సహచరి, పిల్లలకు మాతృమూర్తి, కుటుంబానికి శక్తి, గృహానికి లక్ష్మి. అందుకే మన ధర్మంలో భార్యకు ఉన్న స్థానాన్ని దేవి స్థాయిలో చూశారు. ఒక భర్త తన భార్యను మర్యాద, గౌరవం, ప్రేమతో చూసినప్పుడు ఆ కుటుంబం స్వయంగా సుఖసమృద్ధులతో నిండి ఉంటుంది. ఈ వీడియోను లైక్ చేయండి, మీ స్నేహితులతో పంచుకోండి. ఇంకా ఆధ్యాత్మిక సందేశాల కోసం మా శ్రీ ఆనందగంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. భార్యకు గౌరవం ఇవ్వడం అంటే దేవతను గౌరవించడం.